విదురుడు చెప్పిన ఈ 3 అలవాట్లు చేసుకున్నవారు తక్కువ సమయంలోనే ధనవంతులు అవుతారు. సంపద ఎప్పటికీ తగ్గదు. mahabharatham లోని గొప్ప జ్ఞాని విదురుడు. ఆయన చెప్పిన విషయాలు కలియుగంలో కూడా జీవితానికి మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి. ఆయన రచించిన Vidura Niti అనే పుస్తకం జీవితంలోని ప్రతి అంశం గురించి, సమాజంలోని ప్రతి అంశం గురించి లోతైన విషయాలను వెల్లడిస్తుంది. Vidura Nitiలో 3 ప్రధాన అలవాట్లను ప్రస్తావించారు. ఈ అలవాట్లను పాటించే వ్యక్తి ఎవరైనా సరే ధనవంతుడు అవుతాడు. అంతేకాదు జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయాన్ని సాధిస్తాడు, గౌరవాన్ని పొందుతాడు. జీవితాన్ని మెరుగుపరిచే ఈ 3 ప్రత్యేకమైన అలవాట్లు ఏమిటో తెలుసుకుందాం. శ్రద్ధ, కృషి. Vidura Niti ప్రకారం కష్టపడి పనిచేసే వ్యక్తి, నిజాయితీగా అంకిత భావంతో పనిని చేసే వ్యక్తి జీవితంలో డబ్బుకి లోటు ఉండదు. ఏ పని మొదలు పెట్టినా విజయం సాధిస్తాడు. కష్టపడి పనిచేయడమే విజయానికి మెట్లు అని విదురుడు చెప్పాడు. సోమరితనం, వాయిదా వేసే వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ పురోగతి సాధించలేరు. అదృష్టం కూడా అలాంటి వారికి మద్దతు ఇవ్వదు. మరోవైపు కష్టపడి పనిచేసే వ్యక్తి తన బాధ్యతలను అర్థం చేసుకుని సమయానికి తన పనిని పూర్తి చేస్తాడు. దీంతో అతనికి సంపదన చాలా సులభం. నేర్చుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. కొత్తది నేర్చుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించే వ్యక్తి ఎప్పుడూ విఫలం కాడని విదురుడు చెప్పాడు. అంతేకాదు, అలాంటి వ్యక్తి జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధించగలడు. జీవితంలో జ్ఞానం, నైపుణ్యాలను పెంచుకోవడం ద్వారా ఒక వ్యక్తి తన సామర్థ్యాన్ని బలపరుచుకుంటాడు. కొత్త విషయాలను నేర్చుకోవడం ద్వారా అతను కాలంతో పాటు ముందుకు సాగి అవకాశాలను సద్వినియోగం చేసుకోగలడు. విద్యావంతుడు, అవగాహన ఉన్న వ్యక్తి తన తెలివితేటలతో సంపదను సంపాదించగలడని Vidura Niti చెబుతోంది. నిగ్రహం, పొదుపు. Vidura Niti ప్రకారం సంయమనంతో కూడిన జీవితం, ఖర్చులపై నియంత్రణ ఒక వ్యక్తిని ధనవంతుడిని చేస్తుంది. ఒక వ్యక్తి తన కోరికలను, అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటే అతను తన ఆదాయాన్ని సరిగ్గా ఉపయోగించుకోగలడు. పొదుపు అంటే మీ అవసరాలు, కోరికల మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవడం, తక్కువ డబ్బుతో గొప్ప ఫలితాలను సాధించడం. సంయమనం, పొదుపు పాటించే వ్యక్తులు ఎల్లప్పుడూ ఆర్థికంగా సురక్షితంగా ఉంటారు. అవసరమైనప్పుడు డబ్బు లేకపోవడం అన్న మాటే వీరి జీవితంలో ఉండదు. Vidura Niti ఈ 3 విషయాలు మనకు నేర్పుతాయి. కష్టపడి పనిచేయడం, జ్ఞానం, నిగ్రహంతో జీవితాన్ని గడిపే వ్యక్తి ధనవంతుడు కావడమే కాదు, సమాజంలో అటువంటి వ్యక్తికి గౌరవం కూడా పెరుగుతుంది. ఈ అలవాట్లను అలవర్చుకోవడం ద్వారా ఏ వ్యక్తి అయినా విజయం, శ్రేయస్సును సాధిస్తాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.